రెవెన్యూ ఇరిగేషన్ అధికారులతో వారు టీమ్స్ ఏర్పాటు చేసుకున్నారు. చేసుకొని దాదాపు వారి లెక్క ప్రకారం ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై నిర్మాణాలను ఆనాటి వరకు అధికారులు గుర్తించారు, అక్రమ కట్టడాలను. ఈ మీటింగ్కి సంబంధించి ఆ మినిట్స్లో ఇవన్నిటిని కూడా స్పష్టంగా వారు తెలియజేయటం జరిగింది. అదేవిధంగా ఈరోజు అనేక సందర్భాల్లో మనం పేపర్లో కూడా చూస్తూ ఉన్నాం. సరే, ఓ మూసీ నది ప్రక్షాళన జరిగితే పరిశుభ్రమైన నీరు గాలి అందియాలని ఆలోచన చేసిందని మేము కూడా అనుకున్నాం. వారు ముందుకు నడుస్తారని ఆలోచన చేసినాం. పేపర్ల వరకే పరిమితమై మాటలతోనే గడిపిన గత తొమ్మిది సంవత్సరాలు ఇది కూడా మూసీ నది ప్రక్షాళన కూడా అదే విధంగా నడిచింది. అనేక సందర్భాల్లో మనం చూసిన ఈ రెండు వేల ఇరవైలో ఇరవై రెండులో ఏ విధంగానైతే ఆ మూసీకి సంబంధించిన అటువైపు ఇటువైపు ఉన్న మన అన్నజల్లులు, ఆ స్లమ్ ఏరియాస్లో ఉంటున్న వారు, ఆ లో లైన్లో లోతట్టు ప్రాంతాల్లో ఉంటున్న వారు ఏ విధంగా ముంపుకు గురైనరో స్పష్టంగా పత్రికల ద్వారా ఈరోజు ఈ విధంగా ఈ ప్రాంతాల్లో, ఇదే చాదర్ఘాట్ ప్రాంతం, చాదర్ఘాట్ ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఇంతవరకు నీటి ముంపు జరిగింది. ఒకటి కాదు, అన్ని పేపర్లో ఈ విధంగా రావటం జరిగింది. ఈ విధమైన వార్తలనే కాదు, ప్రతి ఒక్క పౌరుడు అయ్యో ఈ విధంగా అక్రమ కట్టడాలుంటే వీరికి ఏదైనా ఆలోచన చేసి are and are ఇచ్చి వీరిని ఇక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు తరలిస్తే బాగుంటుందని ఆ ప్రాంతవాసులు కూడా అప్పుడు కోరిండ్రు. చాలా సందర్భాల్లో ఇబ్బంది పడిన ప్రజానికం. దానికి తోడు మేము చెప్తా ఉన్నాము, ఈరోజు మళ్ళా ఒక ఎక్స్పర్ట్ కమిటీ పదిహేను ఐదు రెండు వేల పంతొమ్మిదిలో maximum discharge estimate, maximum flood level Musi Ravi నదికి సంబంధించి మరి చీఫ్ ఇంజనీర్ గారు మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు సంబంధించిన మేనేజింగ్ డైరెక్టర్ గారికి ఈరోజు మ్యాక్సిమం డిశ్చార్జ్ ఎంతవరకు ఉంటే ఆ మ్యాక్సిమం డిశ్చార్జ్ కంటే ఎక్కువ ఒక క్యూసెక్ ఎక్కువైనా అనేక మందికి ప్రాణహాని కానీ ఆస్తి నష్టం కలుగుతుందని స్పష్టంగా వారు చెప్పడం జరిగింది. ఈ దాంట్లో భాగంగానే పదిహేను మే రెండు వేల పంతొమ్మిదిలో లక్ష యాభై వేల క్యూసెక్స్ ఈ మినిమం డిశ్చార్జ్కు సంబంధించి దానికంటే పై పెడుతూ జరిగిందంటే ప్రమాదకరమని వారు ఇచ్చిన రిపోర్ట్. ఆ క్రమంలోనే ఈరోజు జరిగిన మీటింగ్స్కు సంబంధించి Lotus Engineers for survey and demarcation of river boundary and buffer జోన్కు సంబంధించి ఇదే డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు మరి ముప్పై ఓ తారీఖు జూన్ మాసంలో ఇరవై ఇరవై రెండులో ఇరవైలో రెవెన్యూ ఇరిగేషన్ అధికారులతోని ఇదే మీటింగ్ ఏర్పాటు చేసుకొని డిమార్కేషన్ చేయాలి, బఫర్ జోన్ది బఫర్ జోన్ డిమార్కేషన్ చేయాలి. ఆ డిమార్కేషన్కు ఏ విధంగా చేయాలని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. సర్వే చేసి, ఇది సర్వే వారు చేసింది. సర్వే చేసిన సర్వే అధికారులతో పాటు ఇక్కడ స్పష్టంగా ఆధారాలు ఉన్నాయి. డిమార్కేషన్కు సంబంధించి సర్వే చేసి డిమార్కేషన్ హద్దులు పెట్టాలని వారికి ఒక అవగాహనకు వచ్చిండ్రు. Survey has been conducted with all line departments. Telangana Survey and Boundaries Act nineteen twenty three ప్రకారం record of measurements R O M and village maps Osman Sagar to Bapughat పదమూడు కిలోమీటర్లు, హిమాయత్ సాగర్ టు బాపుఘాట్ ఎనిమిది కిలోమీటర్లు, బాపుఘాట్ టు ఓఆర్ఆర్ ముప్పై నాలుగు కిలోమీటర్లు. వీరు సర్వే మొత్తం యాభై ఐదు కిలోమీటర్లు, మూడు జిల్లాలు, పద్నాలుగు మండలాలు, నలభై ఏడు గ్రామాలకు సంబంధించిన సర్వేను వారు చేయటం జరిగింది. ఇది మేము కాదు ఫిక్స్ చేసింది రివర్ బౌండరీస్కి సంబంధించి. Fixation of buffer zone, fixation of river boundary and buffer zone అని ఇది మీరు చూస్తూ ఉంటే ఇదే ఫిక్స్ చేసి ఇక్కడ ఫిక్స్ చేసి మార్క్ చేసింది. ఇక్కడ మార్క్ చేసిన క్రమంలో ఈరోజు జిఓఎంఎస్ సెవెన్ ఏదైతే రెండు వేల పదహారు రూల్ త్రీ టూ బౌండరీకి సంబంధించి మున్సిపల్ కార్పొరేషను, మున్సిపాలిటీ, నగర పంచాయతీ, హెచ్ఎండిఏ, హుడాకు సంబంధించిన లిమిట్స్లో ఈ జిఓఎంఎస్ సెవెన్ ప్రకారం రివర్ బౌండరీని నిర్ధారణ చేయడానికి ఒక జీవోను వారు తీసుకురావటం జరిగింది.
దాని ప్రకారమే ఈరోజు వారు హద్దులు నిర్ధారణ చేసిండ్రు. దాని తర్వాత మ్యాప్స్ కూడా ఫిక్స్ చేసిండ్రు. ఏంది, మండల why wise maps కూడా.